కొబ్బరికాయ కన్నా తలకాయ ముఖ్యం కదా అని మూసుకుని మడిపంచెత్తి పరిగెత్తుకుంటూ వచ్చేసాను నువ్వు ప్రతిదానికి ఇలా మూసుకుంటున్నావు కాబట్టి నీకు రావాల్సిన మీ నాన్నగారి పూజారి పోస్టు ఆ అంట్ల మధ్య వెళ్ళింది మరి చక్కెర పొంగిల్లాగుంటే ప్రతివాడు మింగేస్తాడురా కొబ్బరికాయలు గట్టిగా ఉన్న కూడా పగలు మింగేస్తున్నారు కదా మావయ్య పురే సద్దనం ఆ యాభై కొబ్బరికాయలు ఈ సంచిలో వెయ్యి ఐదు కొబ్బరికాయలే కదా మావయ్య ఐదే నేను ఇక్కడ యాభై రాజు చచ్చాను కదా అయ్యో రామా యాభై కొబ్బరికాయలను రాసి దేవుడు సొమ్మని అప్పణంగా మింగేస్తున్నారన్నమాట నిత్యవశం బట్ట ఆ దేవుడు ఏమన్నా తిండిపోతారా యాభై కొబ్బరికాయలు అప్పణంగా మింగడానికి మన ఆకలి తీర్చుకోవడానికి మనం రాసుకుంటాం అంతే మన ఆకలికి అన్ని అవసరమా మావయ్య అయినా ఇవన్నీ కూడబెట్టేది నాకు కాబోయే పెళ్ళం కోసమే కదా ఎవరు మావయ్య మందారం అయ్యో రామరామా ఆవిడ పారివాలి అమ్మగారు కదా ఒరే కోడిబుర్రా మన చాణక్యుడు ఏమన్నాడు మై ఫస్ట్ హ్యాండా సెకండ్ హ్యాండ్ అనేది ముఖ్యం కాదు మనతో ఉన్నంతకాలం హ్యాండ్ ఇవ్వకుండా ఉంటే చాలు అన్నాడు మహనీయుడు నిజంగా చాణక్యుడు అన్నాడా రే మనం ఏం చెప్పాలన్నా అది చాణక్యుడు చెప్పాడంటే నమ్మసక్యంగా ఉంటుందిరాడు ప్రేమిస్తున్నట్టు ఆవిడికి తెలుసా తెలిస్తే నా అలాంటి అందగాడిని ఎందుకు వదులుకుంటుందిరా నేనే చెప్పలా ఎందుకు భయమా ఊరేదమా ఆవుంది ఇస్తే సరిపోదురా దాన్ని మేపడానికి గట్టి కావాలి కదా దాన్నే సమకూరుస్తున్నా ఇప్పుడు మీ జవసత్వాలు జారిపోయాక ఏం ఉపయోగం మామయ్యేము ప్రేమలో ఉంటే ఎవరూ పొంగుతుంది ఇక్కడ మనకు సమయం మించిపోతుంది దేనికి ప్రేమక లెక్కకి శిఘరంగా మనం పాఠశాలకు వెళ్ళాలి

ఏంటి నీకు పిల్లల మీద ఉన్న ఇష్టంలో నా మీద పది శాతం కూడా లేదేంట్రా నీకు ఎన్నో సార్లు నేను ఐ లవ్ యూ చెప్పాను నాకు ఒక్కసారైనా ఐ లవ్ యూ చెప్పావా నన్ను ఎప్పుడు లేపుకెళ్తావు కొంచెం బరువు తగ్గే ప్రయత్నిస్తాను అమ్మో రామగడు జోకేశాడు ఇంటి నుంచి ఎప్పుడు లేపుకెళ్తావు అసలు నువ్వు మగడివేనా ఆ మాటలేంటే పరి చిన్నప్పుడు స్కూల్లో పురుష శౌచాలయానికి వెళ్ళేవాడి కదా అసలు ఏమేంటి మగ్గాడు అంటే ఆడు పోసుకోవడం కాదు చిపి తోడితో పోయించాలి మరి రోజు మన స్కూల్ పిల్లలకి దగ్గరుండి పోయిస్తున్నాడు కదా వెతవన్నారా వెదవా తప్పు పరి నన్ను అలా అనుకో నీ తండ్రి స్థానంలో ఉండాల్సి వండే కొద్దిలో మిస్ అయిపోయింది చూడు పెన్షన్ తీసుకునే వయసు వస్తున్నావు అని ప్రేమిస్తున్నా మై నువ్వెందుకు ప్రేమిస్తావు మరి నేను మేమని ఎలా ప్రేమిస్తాను వీడి జోకులు తట్టుకోలేకపోతున్నాను నిన్ను ప్రేమించినందుకు ఏదో ఒక రోజు నేనే నేను లేపికెళ్ళిపోతా అయ్యో తప్పు పని మన పెద్ద పూజారి గారు అబ్బాయి బట్టం అయింది కదా అది మా నాన్న ఊరేసుకుని చస్తా అంటే నాలోంచి రింగులో వేలు పెట్టా నా మీద నీకు మాత్రమే అధికారం ఉంది మీదే అధికారం ఉండదు ఎవడైనా లాక్కుపోతే నన్ను ఎవరైనా లాగేసుకుంటే వదిలేస్తావా నేను నీ అంగవస్త్రం ఒక్కటే ఎన్ని సార్లు చంపాండ్రా పారి జోలికి వెళ్ళొద్దని నిశ్చితార్థం జరిగితే సగం పెళ్లి అయిపోయినట్టే ఇప్పుడు నేను పారికి తగం ముగసిరా వీడ అమ్మకి పూర్తిగా పెళ్ళైతేనే నేను మా ఊళ్ళో ఫీల్ అవుతున్నానురా సారంగా రే సారంగా చూడ్రా గంగీలతో ఉన్నాడు ఈ బుడతలకి బుడతలకి భయపడతాడు ఏంట్రా ఇది ఉడంతా రాయ్ బుసే పారే ఎంత పిరుకు ఎలా ప్రేమించావే అవ్వా ఎలా ప్రేమించానో నేను ముందు చేస్ చూపించాననుకో కొళ్ళు కొంచెస్తావు అంత దూరం వెళ్ళిపోయావు పారే లేదు

ఇక్కడికి వచ్చి గాజులు గారండి మీ అబ్బాయిని అరెస్ట్ చేశారు సార్ స్టేషన్ కి రమ్మంటున్నారు ఏం చేసి వచ్చేవరా భీమా రామాకి ఎవరి అయితే నేను చంపేస్తారా అయ్యా అయ్యా నన్ను క్షమించండి అయ్యా తప్పు చేసింది రామా కాదయ్యా భీమా ఆ దర్మార్ మీకు నిమికి చెప్పించడానికి తీసుకొచ్చానయ్యా మా కానిస్టేబుల్ తెలియక పిల్లాడి చైస్ చేసుకున్నాడు మీరే మమ్మల్ని క్షమించాలి ముందు మీరు కూర్చోండి ఎవర నిన్ను కొట్టిందే నీవలన ఏపుడు సమస్యలే మొండలా లేదు చూడండి వీడు నా పాపం చేస్తే ఆ దేవుడు నాకు ఈ శాపం ఇచ్చాడు దేవుడు మీకు ఇచ్చింది శాపం కాదు సార్ రామాకి ఆచారం తెలుసు మాధవ్ సేవ చేస్తాడు కానీ భీమాకి తెగింపు తెలుసు సార్ మలుచుకుంటే మానవ సేవ చేస్తాడు ఉద్దయ నా కడుపును చెడబుట్టాడు వీడిని జైల్లో వేసేయండి సార్ మీకు అభ్యంతరం లేకపోతే ఈ భీమా నాకు ఇచ్చేస్తారా నేను పెంచుకుంటాను చేసుకోండి ఈ రోజే వాడికి పెండం పెట్టేస్తాను నాకు కొన్నది ఒక్కడే కొడుకు రామా నువ్వు చచ్చిపోయినట్టేరా ఒక్కసారి పోలీస్ అవుతావా కానీస్తారా ఎందుకు కళ్ళ ముందు వాడు లేకపోయినా వాడి జ్ఞాపకాలు శాపాలుగా వెంటాడుతున్నాయి ఈ జన్మలో ఏ తప్పు చేశానో తెలియదు కానీ ఈ జన్మలో భీమా తమ్ముడుగా పుట్టాను ఈ జ్ఞాపకాలు నా ఒకటి నేనైనా చావాలి లేదా వాడైనా చండి